తెలంగాణ గౌడ సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి సమావేశానికి విచ్చేసినటువంటి వేదిక మీద ఉన్నటువంటి రవిశంకర్ గారికి మరియు మన గౌడ సంఘం సీనియర్ నాయకులు, అంటే నేను గౌడ సంఘంలోకి రాకముందే గౌడ సంఘ అధ్యక్షుడిగా ఇక్కడికి వచ్చేసి మానస హోటల్లో మీటింగ్లు పెట్టేసి గౌడల్లో చైతన్యవంతం నింపినటువంటి చంద్రపాటి వెంకటేశ్వరరావు గారికి, అదేవిధంగా మన గౌడ సంఘ పెద్దలు బల్లేపల్లి, మీ అందరికీ తెలుసు అఫీషియల్స్ అంటే గౌడ ఉద్యోగస్తులు మరియు ఎవరైతే ఉన్నారో వృత్తి నిపుణులు, డాక్టర్స్ కానీ, లాయర్స్ కానీ, ఇంజనీరింగ్ ప్రైవేటు సెక్టార్లో ఉన్నటువంటి కార్పొరేట్ లెవెల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ సంఘ పరిధిలోకి వస్తారు. మేము గత కొన్ని సంవత్సరాలుగా ఇది మొట్టమొదట గౌడ సంఘం కంటే కూడా ముందు 1975లో మన ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు వంగా సుబ్బారావు గారు మన గౌరవనీయులు పూజ్యులైనటువంటి వారి చేతుల మీదుగా స్థాపించబడినటువంటిది Gopa Gouda officials and professionals association MLA క్వార్టర్స్లో 1975లో స్థాపించబడినటువంటి సంఘం. సో మనం ఈ విధంగా ఈరోజు రాష్ట్రంలో గౌడ సంఘాల్లో అత్యధికంగా అంటే ఒక సభ్యత్వం కలిగినటువంటి ఒక రికగ్నైజ్డ్ కాబట్టినటువంటి సంఘంగా చెప్పుకోవాలి అంటే తెలంగాణ గౌడ సంఘం. మన జిల్లాలో కూడా అన్ని జిల్లాల కంటే కూడా సుమారుగా 12,000 మంది సభ్యత్వం 2011-12లోనే పూర్తి చేసేసి అత్యధిక సభ్యత్వం కలిగినటువంటి సంఘంగా తీసుకొచ్చినటువంటిది. మొన్నటికి మొన్న కూడా మన గౌడ్లో చైతన్యం నింపాలి అనే ఉద్దేశంతో కూడా మన రాష్ట్ర తెలంగాణ గౌడ సంఘం రాష్ట్ర అధ్యక్షులు పల్లె లక్ష్మణ్ గౌడ్ గారు వివిధ రకాలుగా ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి గౌడ జాతి అంటే మనం తమిళనాడులో చూసుకుంటే నాడరని, కర్ణాటకలో చూసుకుంటే ఇట్లా కొన్ని క్యాస్ట్లుగా, కేరళలో చూసుకుంటే ఒక్కొక్కటి, అట్లనే బీహార్లో చూసుకుంటే ఒక తెగగా, ఇట్లా ఒకటే కాబట్టి వివిధ ప్రాంతాల్లో వివిధ రకాల పేర్లతో పిలుస్తున్నటువంటి సందర్భంలో వాళ్ళందరినీ ఒకే వేదిక మీదకి తీసుకురావాలి అనే ఉద్దేశంతో అందరూ కూడా ఇతర రాష్ట్రాల నుంచి మన గౌడ ప్రతినిధుల్ని, అదేవిధంగా సెంట్రల్ మినిస్టర్ గారిని కూడా పిలిచేసి మనందరినీ కూడా ఒక ఏకతాటిపైకి తీసుకొచ్చేసి మనలో చైతన్యం నింపాలనే ఉద్దేశంతో ఒక సమావేశాన్ని, ఆ సమావేశానికి కేంద్ర మంత్రి హాజరయ్యారు. అదేవిధంగా మన రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కూడా వచ్చారు. ఆ ప్రతినిధుల సమావేశం జరిగింది. వారి స్ఫూర్తితో ఇక్కడ తెలంగాణ గౌడ సంఘం అనేది ఇక్కడ ప్రతి మండలంలో కూడా మనం మన దగ్గర తీసుకున్నట్లయితే ప్రతి మండలంలో కూడా ఒక కమిటీ ద్వారా రావాలి అనే ఉద్దేశంతో ఇక్కడ పెట్టడం అనేది జరిగింది. తప్పనిసరిగా మా వంతుగా మా ఉద్యోగుల సంఘం నుంచి ఏ విధంగా సపోర్ట్ కావాలన్నా కూడా మీ యొక్క సంఘ అభివృద్ధి కోసం తప్పనిసరిగా మేము ఉంటామని తెలియజేస్తున్నాను. ఇక్కడ మనం రెండు సంఘాల గురించి, అంటే నేను వెళ్ళొచ్చినటువంటి రెండు ప్రాంతాల గురించి మీకు చెప్పాలి. ఒకటి వైరా, ఒకటి బల్లేపల్లి గౌడ సంఘం. వాళ్ళు బల్లేపల్లి గౌడ సంఘం అనేది ఒక 60 మంది కుటుంబాలతో పాండురంగాపురం అంటే నగరంలో ఒక భాగమే అయినా కూడా వారి యొక్క యూనిటీ, వారి యొక్క ఇది, వారి యొక్క వాట్సాప్ గ్రూపు, అదేవిధంగా అమౌంట్, అంటే వాళ్ళ సంఘం వరకు ఒక అమౌంట్ కలెక్ట్ చేసేసి ఒక గుడిని నిర్మించుకోవటమే కాకుండా సపరేట్గా వనభోజనాలు నిర్మించుకోవటము, అదేవిధంగా వాళ్ళు ఐక్యత చాటి వాళ్ళు బ్యాంక్ బ్యాలెన్స్ కూడా కలిగి ఉన్నారు. That is the great అన్నట్టు మనం అందరం కూడా ఆ సంఘాన్ని ఒకసారి అభినందనలతో అప్రిషియేట్ చేయాలి, రోల్ మోడల్ కూడా తీసుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా వైరాలో కూడా కొంతమంది యువకులు ఒక సంఘంగా ఏర్పడి, అంటే సంఘ పెద్దలందరినీ కలిసి వారి యొక్క సహకారంతో ఒక ప్రాంతం, అంటే ఒక ప్రభుత్వ స్థలంలోనే ఒక గుడి నిర్మించుకొని దానికి అనుగుణంగా ఆ పెద్దల యొక్క సహకారంతో ఆ ప్రాంత అభివృద్ధిలో ఒక ఫంక్షన్ హాల్ కానీ ఒక కమ్యూనిటీ హాల్ కానీ నిర్మించుకుంటానికి వాళ్ళు చాలా ముందుకు పోతున్నారు. ఆ ప్రాంత అట్లా చూసిన తర్వాత మనం ఇక్కడ ఖమ్మంలో మనకి స్థలాలు ఉండి కూడా మనం ఏం చేయలేకపోతున్నాం అనే బాధ కలుగుతుంది. మనం ఇక్కడ యూనిటీ సాధించాల్సినటువంటి ఎంతైనా ఆ రెండు సంఘాలను చూసి స్ఫూర్తి పొంది మనం ముందుకు పోవాలనే ఆలోచన ఉంది. కాబట్టి మనం అందరం కూడా ముందు ముందు మన మండలాల్లో మండల స్థాయిలో ఉన్నటువంటి, ఎందుకంటే మీరు మండల స్థాయి ప్రతినిధులుగా ఉన్నట్టయితే ప్రతి విలేజ్లో కూడా, అంటే మండల స్థాయిలో ఒక వాట్సాప్ గ్రూప్, దమ్మపేట తెలంగాణ గౌడ సంఘం, ఆ దమ్మపేటలో ఉన్న ప్రతి విలేజ్లో కూడా తప్పనిసరిగా కొంతమంది యువకుల్ని ఒక ఐదుగురినైనా కూడా, ఒక 24 విలేజెస్ ఉంటే ఒక మండలంలో ఆ 24 విలేజెస్ నుంచి కూడా ఒక 10 మంది చొప్పున వేసినట్టయితే 240 ఓన్లీ దమ్మపేట వాళ్ళ వరకే. అట్లా ప్రతి మండలము కూడా వాట్సాప్ గ్రూపును తయారు చేసుకున్నట్లయితే మన దగ్గర ఏ చిన్న కార్యక్రమం జరిగినా కూడా, వేరే దగ్గర ఏ కార్యక్రమం జరిగినా కూడా ఆ కార్యక్రమం ద్వారా మనకి సమాచారం వచ్చేసి మనం కూడా స్ఫూర్తి పొంది ఒక ఐక్యత చాటే విధంగా ఉంటుంది. కాబట్టి మన మునుముందు, ఎందుకనంటే మనం అందరం కూడా ఇప్పుడు ఇంతకుముందు మా నా చిన్నతనంలో చూసినట్లయితే మా ఊర్లో మొత్తం కూడా 60 కుటుంబాలు ఉంటే 60 కుటుంబాల వాళ్ళు కూడా తాడిచెట్లు ఎక్కే వాళ్ళే ఉన్నారు. ఇప్పుడు చూసుకున్నట్లయితే 60 రోజులు గడిచే కొద్దిగా గీతవృత్తి అనేది తగ్గేసి చదువుకొని ఈ విధ రకాలుగా వృత్తులలో స్థిరపడటం కానీ లేకపోతే చదువుకొని ఉద్యోగాలు చేయడం కానీ తగ్గిపోయి ఇప్పుడు ఒక 15-10 మందే ఎక్కే పరిస్థితిలో ఉన్నారు. సో మనము కూడా మన కుటుంబాన్ని కానీ ఆర్థికంగా ఎదగాలి అంటే తప్పనిసరిగా మనం పిల్లల్ని మనం చదివించుకోవాలి, వాళ్ళ మంచి పొజిషన్లో పెట్టాలి. అంటే ఎప్పుడైనా చదువు ఒక్కటే మన యొక్క కుటుంబ అభివృద్ధిలో ఇప్పుడు కోరుతున్నాము. అలా మనం ఎప్పుడైతే చేయగలుగుతామో మనవంతుగా తప్పనిసరిగా ఉన్నత చదువులు చదివించి మన పిల్లల్ని వాళ్ళు కూడా ఉద్యోగ రంగంలో కానీ వ్యాపార రంగంలో కానీ స్థిరపడాలి. అదే కొద్దిగా గొప్ప డబ్బున్న వాళ్ళు గౌడ్స్ ఎవరైతే ఉన్నారో వారు రాజకీయ రంగ ప్రవేశం చేయాలి. ఎందుకంటే రాజకీయాలు అనేది ఒక సొత్తు కాదు, అది పోరాడి సాధించుకోవాల్సినటువంటి ఇప్పుడున్న పరిస్థితుల్లో పోరాడి సాధించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మొన్న సర్వే తెలంగాణ సర్వే కుటుంబ సర్వే చేస్తే, కులగణన చేస్తే ఆ సర్వేలో 66 నియోజకవర్గాల్లో మన గౌడ్ల ప్రభావం ఉంది. 66 నియోజకవర్గాలు. అదేగా యూనిటీగా ఉండి ఒక కుల ప్రాతిపదిక మీద ఉన్నట్లయితే మనం 66 స్థానాల్లో ప్రభావితం చూపి మన పర్సంటేజ్ ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్ల స్థాయి మీద మన ఓట్లు ఎంత, మన ఎమ్మెల్యే సీట్లు ఎంత, మన మినిస్టర్లు ఎంత, ఇవన్నీ కూడా రాను రాను అంటే ఒకేసారి చైతన్యం రాదు. మనం ఇలాంటి మీటింగ్లు పెట్టుకోవాలి. ప్రతి ఒక్కరం కూడా కమ్యూనిటీ బేస్డ్గా వచ్చినప్పుడు మనం అందరం కూడా ఏకం కావాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మనం ప్రతి మండలంలో కూడా ఒక గ్రూపును తయారు చేసుకొని ప్రతి మండల కమిటీ కూడా స్ట్రాంగ్గా ఉన్నట్లయితే ఇలాంటి పెద్ద పెద్ద మీటింగ్లు పెట్టుకొని మనం అందరం కూడా మన బల ప్రదర్శన చేసి సాధించుకోగలుగుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షులు చేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you అందరూ.
Thank you Srinu గారు. ఇప్పుడు రాష్ట్ర గోప.